ఆత్మకూరు నుంచే మీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ టైంలో ఎంత అభివృద్ధి జరిగిందో మీ అందరికీ తెలుసు. రోడ్లు కానీ ఇందాకనే చెప్తున్నాడు, సోమశిల నుంచి ఈ రోడ్డు కూడా అన్న ఇంచిన రోడ్డే, అది మీ అందరి దృష్టిలో ఉండంటే. సో మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి అనేది మనకు అవసరం. ఈరోజు అభివృద్ధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. యువతలు కూడా చాలామంది యువకులు ఎక్కడి నుంచో ఈరోజు చూస్తుంటే గ్రామాల్లో ఈ ఎలక్షన్ కోసం ఉద్యోగాలు వదిలేసి ఊరికొచ్చి వాళ్ళ సొంత డబ్బుతో ఇక్కడ తిరుగుతూ తెలుగుదేశం గవర్నమెంట్ మనం తీసుకురావాలా, చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రి చేయాలని పట్టుదలతో చాలామంది ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీలో చాలామంది యువకులు వచ్చి ఉన్నారు. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి. ఎందుకు వీళ్ళందరూ వలసపోయినట్టు బయటపోయారు? మనకి అభివృద్ధి లేకనే, ఉద్యోగాలు లేక. మనకి చంద్రబాబు నాయుడు మీ అందరికీ తెలుసు, ఈ 5 సంవత్సరాలు సంవత్సరానికి 4 లక్షల లెక్కన ఉద్యోగాలు ప్రామిస్ చేసి ఉన్నాడు. అవి తప్పకుండా కూడా ఇస్తాడు. అది ఇవ్వాలా అంటే అభివృద్ధి అవసరం. మనం ఈరోజు ఎన్డీఏ కూటమిలో మనం ఒక భాగస్వామ్యంగా ఉన్నాము. బీజేపీ, జనసేన, టీడీపీ. మనకి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఢిల్లీ ప్రభుత్వం మనదే, ఆంధ్ర ప్రభుత్వం మనమే రావాలా, వస్తాం కూడా. ఈ రెండు కలిసినప్పుడు మనకు అభివృద్ధికి ఇబ్బంది లేదు. అభివృద్ధి ఉంటేనే యువకులు ఈరోజు ఎక్కడో ఎక్కడ పోయిండే వాళ్ళందరూ కూడా ఇక్కడ మనము పరిశ్రమ తెచ్చేదానికి కూడా వసతి ఉంటుంది, పెట్టుబడులకు ఇబ్బంది లేదు. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, నారాయణన్ని సైకిల్ గుర్తుకేసి గెలిపించమని, అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించమని కోరుకుంటున్నాను. అభివృద్ధే మనకి అవసరం ఈరోజు. సో అది ఒక్కటే గుర్తుపెట్టుకొని బటను 5 సెకండ్లే మీరు బాధపడాల్సి వస్తుంది. 5 సంవత్సరాలు సో గుర్తుపెట్టుకొని సైకిల్ గుర్తుకే బటన్ ఒత్తండి.
కాబట్టి అందరూ మంచి మనసు చేసుకోండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేద్దాం. ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను మీకు సేవ చేసేటువంటి ఒక మహత్తరమైన అవకాశాన్ని మాకు ఇవ్వండి అని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
అభివృద్ధికే పట్టం కడదాం, అనుభవం ఉన్నవారికే అవకాశమిద్దాం. ఆలోచించి ఓటు వేద్దాం, ఆనంను గెలిపించుకుందాం. ఆత్మకూరుపై మన అభిమానం, ఆనంకు అందించాలి ఘన విజయం. ఆనం గెలవాలి, ప్రతి ఇంట ఆనందం నిలవాలి. ఆత్మకూరు అసెంబ్లీకి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, nellore పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పంపిద్దాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే 13 సోమవారం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని స్వాగతిద్దాం.